హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఈరోజు వీడియో ఏంటి అంటే నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తాను, ఓకేనా? కొన్ని శారీస్ చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయో ఏంటో చెప్పండి. వాటిలో కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నవి, అంటే వీడియో చూస్తే మీకు అర్థమైద్దబ్బా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో చూపిస్తాను చూడండి. కొన్ని శారీస్ బ్లౌజ్ బాగుంది, ఈ శారీ నాకు నచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేయకపోతే ఏం తెలుస్తుంది కదా. ఇది సూపర్ ఉంది, సూపర్గా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నా, ఫస్ట్ టైం. అయితే ఈ శారీ వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్గా. మీకు అర్థం కాలేదు ఇంకా ఏం శారీస్. ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తున్న వాళ్ళకి, తెచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. ఏంట క్లారిటీగా చెప్పవచ్చు కదా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. యాక్చువల్లీ ఎప్పుడో చూపించాల్సిన శారీస్ అండి ఇవన్నీ, ఇప్పుడు చూపిస్తున్నాను. శారీస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, బాగుంది. ఈ చీర అయితే బాగుంది, సూపర్ ఉంది. ఎవరు తెచ్చారో తెలియదు కానీ సూపర్ ఉంది, బాగుంది కదా. బాబా బాబా అల్లాడించిందబ్బా. ఇలా ఉంటుంది బ్లౌజ్ చూసారు కదా, అది ఇలా ఉంటుంది. సూపర్ ఉంది. ఇది తెచ్చిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఏదో చెప్పచ్చు అనుకుంటున్నారు కదా, నా శ్రీమంతానికి వచ్చిన శారీ అనమాట ఇది, ఓకేనా? వాటిల్లో శ్రీమంతానికి వచ్చిన శారీస్ ఉన్నవి. తర్వాత వచ్చేసి కొన్ని ఫంక్షన్స్కి వెళ్తుంటాం కదా, కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళిన శారీస్ ఉన్నవి. అవి మొత్తం మొత్తం కాదు, వాటిలో కొన్ని మాత్రమే చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? ఇది వచ్చి కరెక్ట్గా మే లెవెన్త్, అంటే ఈ సంవత్సరం కాదు, లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరము ఇదండి. ఇది వచ్చేసి పైట చెంగు వస్తుంది, ఇది పైట చెంగు ఇలా వస్తుంది శారీ. జనరల్గా చెప్పాలి అంటే బాగుంది కదా శారీ, సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. ఇది నాకు ఏ కలర్ అయితే నచ్చిద్దో తెలిసిన వాళ్ళే తెచ్చుంటారు నాకు తెలిసి maybe. Once again thank you so much అండి, మీ శారీ తెచ్చినందుకు. చాలా బాగా నచ్చింది నాకు, సూపర్ ఉంది. అరే ముందే ఎందుకు చూడలేదా అన్నట్టుగా అనిపించింది, ముందే చూస్తే ఇంకా బాగా కుట్టించుకోవచ్చు కదా. సో అదనమాట.